హలో. అయ్యో.
అయ్యయ్యో ప్రియా, నువ్వా? సారీ ప్రియా.
It's okay, కావాలని చేయలేదుగా మీరు. It was just an accident.
చాచా, కావాలనే చేశాను. ఎంతమందిలో ఉన్నా భార్య ఎక్కడుందో భర్త పసిగట్లేడా ఏంటి?
చూడమ్మా, తడి బట్టలతో ఎక్కువసేపు ఉంటే పడిసెం పట్టుద్ది. ఇదిగో కషాయం తాగమ్మా, పడిసం గిడిసం అన్నీ ఎగిరిపోతాయి. ఏంటి తలెంత తడిగా ఉంది, గుడ్డతో తుడుచుకోకూడదా? ఎల్లమ్మా, ఎల్లి బట్టలు మార్చుకో, ఎల్లు. ఇది నీ ఇల్లమ్మా, ఎందుకు వెనకాడతావు, ఎల్లు.
ఏమండి, నాకు మీరు బాగా నచ్చారండి, మనం పెళ్లి చేసుకుందామా?
ఏంటి జోక్ చేస్తున్నారా? Stop it. ఇక మీదట ఎప్పుడు మిమ్మల్ని కలవకూడదు అనుకుంటున్నాను. మగవాళ్ళకి కోరుకున్నది వెంటనే దొరికితే దాని విలువ తెలీదు, టెస్ట్ చేసి చూడాలనుకుంటారు. Good bye.
నేను చేసుకోబోయే అమ్మాయికి చీర కొనడానికి వచ్చాను, మీరు ఒక మంచి చీర సెలెక్ట్ చేసి పెడతారా?
వసంత్, 1 సెకండ్ వచ్చేస్తాను. హలో వెంకీ.
ఏంటను ఇంకో కనెక్షనా? సారీ అండి, కావాలని గుద్దలేదు.
నేను కావాలని గుద్దాను.
హలో
హలో నాన్న, చెప్పండి నాన్న.
ఎక్కడున్నావమ్మా?
ఇంటికి వెళ్తున్నాను.
ఒక్కదానివేనా?
లేదు, అనుతో వెళ్తున్నాను.
జాగ్రత్తగా వెళ్ళమ్మా.
అలాగే నాన్న.
పోలీసుల అయోమయం, టూ టౌన్ పోలీస్ ఇన్స్పెక్టర్ మాయం. ఏంటన్నా ఇది? ఇన్స్పెక్టర్ మాయమైపోయాడని రాసింది.
గదా ఇంట్లో గాడి పెళ్ళం మంచిగలే, గందుకే పరిశాన్ అయిపోయి పారిపోయినట్టుండు.
ఏయ్, డిక్కీ తెరిచుందయ్యా.
ఏమైందిరా?
డిక్కీ తెరిచిందంటన్నా.
ఏందిరా గిట్లా చేసిండ్రు? పొడిస్తే ఒక్క పొటికే పైకి పోవాలి, గట్లా చేయకుండా సగం ప్రాణాలతో వదిలేసారేంద్రా?
ఏమైంది బాబు?
డిక్కీలా కొబ్బరి బొండాలు ఎట్టుండ్రు, గవే కిందికి మీదికి అవుతున్నాయి. రే పోనీరా.
నీలో స్పీడ్ లేదు, పని చెయ్యాలని ఇంట్రెస్ట్ లేదు, నువ్వు దేనికి పనికిరావు. ఇంకొకసారి ఇలా జరిగిందనుకో నిన్ను ఉద్యోగంలోంచి పీకి పారేస్తాను.
Good morning sir. ఏంటి మామ ఆయన తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు, నువ్వేమో తలదించుకొని నుంచున్నావు, అంత మర్యాద?
ఆయన నోరు స్ప్రే నోరు అల్లుడు. కాశ్మీర్లో తిడితే కన్యాకుమారి వరకు ఎంగిలి పడుతుంది. ఎదురుగా ఉన్న నా పరిస్థితి ఆలోచించు. అందుకే తల వంచుకుని కవర్ చేసుకున్నాను.
అసలు ఏం జరిగిందిరా?
అది ఎందుకు అడుగుతావులే అల్లుడు. సార్ సార్, ఇదిగో ఈ పేరున్న ఇన్స్ట్రుమెంటల్ షాప్ ఎక్కడుంది సార్?
లుకప్.
ఇది ఇన్స్ట్రుమెంటల్ షాపా? రే లేవరా లేవరా, ఇది నీ కార్డే కదా?
అవును.
లోన్ తీసుకున్నప్పుడు ఏం చెప్పావురా? నేను వరల్డ్ టూర్కి వెళ్తున్నాను, మ్యూజిక్ రీ రికార్డింగ్కి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కొనాలి, రెహమాన్తో కలిసి సింఫోనీ వాయించబోతున్నానని చెప్పి చావు బాజాలు అవి కొనిపెట్టుకున్నావేంట్రా?
నాకు ఆశ ఉంది. మా నాన్న చచ్చే ముందు చెప్పాడు, బాబు ఏఆర్ రెహమాను ఆర్ఎస్ జయరాం పిలుస్తారు, దయచేసి వెళ్ళొద్దు, మన కులవృత్తి కంటిన్యూ చేయి అన్నాడు. చేస్తూ ఉన్నాను.
మీ బాబు రాజరాజ చోళుడు, నువ్వు రాజేంద్ర చోళుడివి, గుళ్ళు కట్టడమే మీ కుల వృత్తి, దాన్ని ఇప్పుడు మీరు కంటిన్యూ చేస్తున్నారు. రే డమకుడమా, బ్యాంకుకి 3 నెలలు జూ బాకీరా, మర్యాదగా ఈ నెల జూ అయినా కట్టు.
సార్, 2 నెలల నుంచి వ్యాపారం డల్లు. మీరే చూస్తున్నారుగా, నా కొట్లో నేనే డ్యాన్స్ ఆడుతున్నాను. మీ ఏరియాలో 4 చావులుంటే చెప్పండి, మేము వచ్చి వాయిస్తాం. వచ్చే డబ్బు మీరు తీసుకోండి.
నీకు లోను ఇచ్చి శవాలను కూడా అప్పచెప్పాలరా పంది మొహమా నిన్ను.
ఎవరా నువ్వు? ఆయన మీద చేస్తున్నావా? ఎంత కొవ్వురా నీకు?
ఊరుకోవే, నేను చూసుకుంటాలే, వెళ్ళు.
కొట్టానంటే నా సంగతి తెలీదురా నీకు.
వెళ్ళవే, వెళ్ళమంటుంటే వెళ్ళు.
కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను, జాగ్రత్త. యాదవన్నర యాదవ.
ఏంటి దండానికి నువ్వు కావాలేంటి?
రే ఎవర్రా ఈ బ్రహ్మరాక్షసి ఇలా రెచ్చిపోయింది?
My sweet darling.
మాడిపోయిన పెసరట్లా ఉంది ఇది, నీకు స్వీట్ డార్లింగా? అయితే అయిందిలేండి, ఒక నెల డ్యూ అయినా కట్టండి, నేను వెళ్ళిపోతాను.
సార్ చెబితే అర్థం చేసుకోండి సార్, వాళ్ళ కాడే ఖాళీగా ఉంది, ప్యాకెట్ ఆడడానికి టాయిలెట్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కావాలంటే రండి, వెళ్ళి చూద్దాం.
ఏంటి లెటర్కి వెళ్ళమా? నీకు డబ్బులు ఇచ్చి అది ఒకటే రా చూడండి, అది కూడా చూపిస్తావా ఏంటి? పొర పంది మొహమా, డబ్బులు తీసుకుని మాటలు చూడు. ఏంట్రా ఇండియా పాకిస్తాన్ మ్యాచా అలా పరిగెడుతున్నారు?
3 రోజుల నుంచి ముసలిది కొట్టుమిట్లు ఆడుతుంది. మీరు వచ్చిన టైం బాగుండి బాగా తగిలించింది.
రే యమలోకానికి ఆవిడికి నేనే టికెట్ ఇచ్చినట్టుగా మాట్లాడతావేంట్రా బండ ఎదవా?
రే బాలయ్య, ఇది పెద్దింటి సాగు, డాన్స్ గింక్ అదిరిపోవాలా. డాన్స్ ఆడడానికి మనుషులు తీసుకొస్తావు కదా.
డ్యాన్స్ ఆడడానికా? ఇదిగో.
రే ఏంట్రా నన్ను చూపిస్తున్నావు?
అడ్వాన్స్ ఇచ్చేయబోయా, నీ వెనకాల వస్తాం.
కరెక్ట్గా వచ్చేయాలి.
రే చావు డాన్స్కి పిలుస్తుంటే నన్ను ఇరికిస్తావేంట్రా?
జూ కట్టాలి కదా, నా వెనకాల రా.
ఏ ఆపండి ఆపండి, ఈ ఏరియా ఆటగాడిని ఎక్కడ ఉంటూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చి నువ్వు ఆడతావేట్రా?
ఈడో పెద్ద ఏర్ ఖాన్, నేను రితిన్ మార్టిన్, ఇది కాలిఫోర్నియా స్టేజీ, గొడవ పెట్టుకోవడానికి వచ్చాడు. పోర్రా
ఏ బాలయ్య, ఇది బాగులేదు చెప్తున్నా.
రే. పొరుగు ఆటగాళ్ళని గౌరవించడం వేరా మన ఊరు మర్యాద.
అవును, ఈడు ఎన్నో సినిమాలకి డాన్స్ డైరెక్షన్ చేసిన రాజు సుందరం, ఈడేమో లారెన్స్, నేను ప్రభుదేవాని జడ్జిగా వచ్చాను. ఛీ, వాయించి డబ్బులు తీసుకోండిరా.
నీకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతోందిరా?
ముకుంద్, నువ్వు కలెక్షన్ చేయాల్సిన నెక్స్ట్ కస్టమర్.
కాచిగూడ కాంచన మనేరియానే మావా, ఎంజాయ్ చేయి.
రే ఏదో కరీనా కపూర్ని చూడడానికి వెళ్తున్నట్టుగా ఎంజాయ్ చేయంటావేంట్రా? కాచి కూడా రా కాంచనట. ఏ సందు గొంతులు గంజాయి అమ్ముతోందో, ఇలాంటి వాటికి నన్నే ఇరికిస్తుంటారే.
హాయ్.
వసంత్, నువ్వా?
ఏ ఇంకెవరికోసమైనా చూస్తున్నావా?
ఛీ, లోపలికి ఎలా వచ్చా?
గుమ్మలోంచే వచ్చాను.
క్యూ, నాన్న ఇంట్లో ఉన్నారు.
ఎవరు ఆశ?
ఏమన్నా?
అనంత శర్మనా అన్నాను.
కాఫీ ఎవరిచ్చారు?
ఓయ్ కృష్ణవేణి, కాఫీ ఎక్కడే?
ఏమిటండి?
ఇందులో గ్లాస్ కూడా లేదు.
కళ్ళజోడు పెట్టుకుని బాగా చూడండి, అందులోనే ఉంటుంది.
అయ్యో, నాన్నగారి కాఫీ.
ఏమైపోతుంది?
నువ్వే వచ్చి చూడు బాబాయ్.
అయ్యో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నాన్న చూస్తే ఇంకా అత్తే. తమాషా కాదు, జస్ట్ గో, వెళ్ళు ప్లీజ్, రా.
ఏయ్ ఉండు.
నాన్నగారికి కాఫీ పెట్టాను, కాఫీ గ్లాస్ కనపడడం లేదు.
నేనే తీసుకున్నాను.
నువ్వెప్పుడు గ్రీన్ టీయే కదా తాగుతావు, ఈవేళ కొత్తగా కాఫీ ఏమిటి?
చలిగా ఉంటేను కాఫీ తాగాలనిపించింది.
అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, నాన్నగారు కాఫీ ఎందుకు తీసావు?
అలాగా?
అమ్మా, మా నాన్న ఆస్తి నాకే కదా. ఆస్తి మొత్తం వస్తున్నప్పుడు ఆయనకిచ్చిన కాఫీ తీసుకుంటే ఏంటి తప్పు?
ఉదయాన్నే దాన్ని ఎందుకే తిడతావు? మరో కాఫీ తీసుకురా.
అంతా నీ వల్లేనే.
సారీ మా. ఎందుకు వచ్చావు?
నా పెళ్ళాన్ని చూడాలనిపించింది, వచ్చాను.
చూసావు కదా, ఇక వెళ్ళు.
ఓసి రాక్షసి, ఎంతో ఆశగా వచ్చిన నీ మొగుణ్ణి ఏమీ ఇవ్వకుండా పంపిస్తావా?
రాగానే కాఫీ తాగావు కదా,
ఈ కాఫీ మా ఇంట్లోనూ దొరుకుతుందిగా.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఏమడిగినా ఇస్తావా?
అడుగు.
ఒక ముద్దు,
అచ్చచ్చో!
తర్వాత ఒక కౌగిలి,
అయ్యో!
మిగతావన్నీ ఆ తర్వాత చూసుకుందాం.
అదంతా కుదరదు, వెళ్ళిపో వెళ్ళిపో.
మొట్టమొదటిసారి అత్తారింటికి వచ్చాను, ఇలా బాధ పెట్టి పంపిస్తున్నావు. సరే వస్తాను, ఏం చేస్తాం.
హలో, అమ్మవారి గుడి పూజారా?
అవునమ్మా,
నమస్కారం అండి, నేను ఆడిటర్ వైఫ్ కృష్ణవేణిని మాట్లాడుతున్నాను.
చెప్పండమ్మా.
మీరు మంత్రించినప్పటి నుంచి మా అమ్మాయి రాత్రులు కలవరించడం లేదు, కానీ పగల్లో తల్లో తనే మాట్లాడుకుంటోంది.
అదంతా అమ్మవారి కృప.
మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంటికొచ్చి మంత్రించి వెళ్ళారంటే చాలా బాగుంటుంది.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.